Jack F5 industrial latest model కలిగినటువంటి ఈ యొక్క ఇండస్ట్రియల్ కుట్టు మిషన్ మన షాప్ నుండి అమ్మడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ వారికి మనం బిగించి వారికి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ jack F5 latest model కుట్టు machine industrial model oil pumping ద్వారా ఆయిల్ తీసుకొని కుట్టు మిషన్ శబ్దం లేకుండా స్పీడ్గా తిరుగుతూ ఎక్కువ నాణ్యతతో కలిగి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు machine latest model Jack F5. ఈ యొక్క కుట్టు మిషన్లో లేడీస్కు సంబంధించిన పూర్తి వర్క్తో పాటు జెంట్స్ వర్క్, మందం లాంటి ఐటమ్స్ కూడా కుట్టుకోవడానికి పనిచేసేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ శబ్దం తక్కువగా ఉంటూ రిపేరింగ్ ఖర్చులు ఉండకుండా ఎక్కువ రోజులు అధిక నాణ్యతతో పనిచేసేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ మనం బిగించి అమ్మడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ ఇండస్ట్రియల్కు సంబంధించినటువంటి సామర్థ్యం కలిగినటువంటి లేటెస్ట్ మోడల్ కుట్టు మిషన్. కింది భాగం stand latest iron stand, piping stand అని పిలవడం జరుగుతుంది. ఇది కంపెనీ ద్వారా ఇచ్చేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ దారాలు అమర్చుకోవడానికి దీనికి విడిగా సపరేట్ ఒక స్టాండును ఇవ్వడం జరుగుతుంది. ఎలక్ట్రానికల్ ఐటమ్ ద్వారా ఈ యొక్క కుట్టు మిషన్కు సూది వద్ద లైటింగ్ ఫెసిలిటీ కూడా కలిగి ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్కు సూది వద్ద లైటింగ్ 5 లైట్లు ఉండేటటువంటి ఒక లైటింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్కు మిషన్ క్రింద భాగంలో ఆయిల్ ఉండడం వలన పంపింగ్ ద్వారా మిషన్ మొత్తం పూర్తిగా ఆయిల్ తీసుకుంటూ ఈ యొక్క కుట్టు మిషన్ శబ్దం లేకుండా అధిక నాణ్యతతో నడిచేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ టేబుల్ వెడల్పు కలిగి ఉండడంతో మనం ఏదైనా కటింగ్ చేసుకోవాలన్నా పనిచేసేటటువంటి సామర్థ్యం కలిగి ఉన్నటువంటి జాక్ F5 latest model కుట్టు మిషన్ మనం బిగించి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకునే వారు నా యొక్క నెంబర్ని సంప్రదించవచ్చును. నా యొక్క నెంబర్ 9885942502 లేదా 7386952508. మన షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. ఈ యొక్క కుట్టు మిషన్ స్పీడ్ ఎక్కువగా ఉండడం వలన మనకు ఎంత నచ్చితే అంత స్పీడును అమర్చుకొని ఈ యొక్క కుట్టు మిషన్ను వాడుకునే విధానం ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్ మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇంట్లో చిన్న మిషన్ ఉంటుంది కదా, అది సైకిల్లా పనిచేస్తుంది. Double maker machine two wheeler బండిలా పనిచేస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్ కారులా అంటే ఎక్కువ కుట్టిన సామాన్ అరగకుండా శబ్దం లేకుండా మిషన్ ఎక్కువ నాణ్యతను కలిగి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ బొటిక్ల లాంటి వాటికి కూడా సింగిల్ పాదం అమర్చుకొని కుట్టుకోవడానికి పనిచేసేటటువంటి ఈ యొక్క కుట్టు మిషనే JACK F5 latest model నాణ్యతతో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకునే వారు నా యొక్క ఫోన్ నెంబర్ని సంప్రదించవచ్చును. మన షాప్లో ఈఎంఐ ఫెసిలిటీతో కూడా మనం కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. బజాజ్ కార్డు ఉన్నట్లయితే అందులో కార్డు లిమిట్ ద్వారా మనం ఈఎంఐ పద్ధతిలో కూడా కుట్టు మిషన్ అమ్మకానికి ఇవ్వడం జరుగుతుంది. మన షాప్లో చిన్న మిషన్స్, పెద్ద మిషన్స్, ఇండస్ట్రియల్ కుట్టు మిషన్స్, కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ మిషన్స్ కూడా ఈఎంఐ పద్ధతి ద్వారా అమ్మకానికి ఉంచడం జరిగింది. కొనుగోలు చేయాలనుకునేవారు నా యొక్క నెంబర్ని సంప్రదించండి. మీకు మన షాప్లో కుట్టు మిషన్స్ ఎప్పుడూ అమ్మకానికి సిద్ధంగా ఉంటవి. మీకు నచ్చిన కంపెనీ నా వద్ద లేనట్లయితే మీకు ఆర్డర్స్ ద్వారా కూడా నేను తెప్పించి మీకు అందించగలను. ప్రతి కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకునే కస్టమర్స్ ఎవరైనా కుట్టు మిషన్స్ కొనుగోలు చేయాలనుకుంటే మొదటగా వివరాలు అడిగి తెలుసుకోవడంలో ఎలాంటి ఇబ్బందులు లేవు కదా. మీకు కావలసినటువంటి సమాచారం నేను పూర్తిగా అందిస్తాను. కుట్టు మిషన్ పరంగా మీకు ఎలాంటి సలహాలు సూచనలు కావాలనుకున్నా నా యొక్క నెంబర్ని సంప్రదించవచ్చును. మన షాప్ మహబూబాబాద్లోనే ఉంది.